పరిచయ మాటలు నేను మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాను. స్తుతుల వర్తమానంగా కొన్ని విషయాలు మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తానండి. దాని తర్వాత మనము ఆరాధన కార్యక్రమంలోనికి వెళ్దాం. ఒక వచనాన్ని చూసుకొని మనము ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. రెండవ తిమోతి పత్రిక మూడవ అధ్యాయము రెండవ తిమోతి పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనం. రెండవ తిమోతి పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనం. క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకను ఉద్దేశించి వారందరూ హింస పొందుదురు. క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకను ఉద్దేశించి వారందరూ హింస పొందుదురు. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుని మన వాక్య భాగంలోనికి వెళ్దాం. అందరూ ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా మనం చేస్తున్నానండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున మా కన్న తండ్రి, మీ ఉన్నతమైన ఘనమైన శ్రేష్టమైన నామమునకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్న ప్రభు. అల్పులము, అయోగ్యులము, ఇలాంటి అర్హత లేనటువంటి మమ్మలను, మా కుటుంబాలను తండ్రి ఇలా మీ సంఘంలో కూడుకొని మిమ్మల్ని స్తుతించుటకు, మిమ్మల్ని మహిమపరచుటకు తండ్రి మాకిచ్చినటువంటి గొప్ప అవకాశాన్ని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్న ప్రభు తండ్రి. మొదటి ప్రార్థన నుంచి తండ్రి పాటల ద్వారాను వాక్యపఠనం ద్వారాను తండ్రి మిమ్మల్ని మహిమపరచామని మేము నమ్ముచున్నాం దేవా. అదేవిధంగా తండ్రి మా ఆత్మీయ జీవితానికి కావాల్సినటువంటి ఆత్మీయ ఆహారాన్ని తండ్రి మాకు నేర్పించమని ప్రార్థిస్తున్న ప్రభు తండ్రి. మీ మాటలు చెప్పడానికి కానీ మీ మాటలు పట్టుకోవడానికి కానీ నాకైతే అర్హత లేదు, కానీ కేవలం తండ్రి మీ విచిత్రమైన కృప యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తాన్ని ఆశ్రయించుకుని తండ్రి మీ మాటలు చెప్పడానికి తండ్రి నాకు ధైర్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్న ప్రభు తండ్రి. పరిశుద్ధాత్మ యొక్క నడిపింపును సహాయం అర్థిస్తూ మీ పిల్లలకు అర్థమయ్యే రీతిగా తండ్రి నన్ను ఒక పాత్రగా మాత్రమే వాడుకొని నన్ను నడిపించమని ప్రార్థిస్తుంది తండ్రి. కేవలము మీ మాటలు మాత్రమే మీ పిల్లలకు చెప్పడానికి నాకు సహాయం చేయమని, నా ఆలోచనలు కాక నా మాటలు కాక మీ పిల్లలకు మీ పిల్లలకు మీ మాటలుగా మాత్రమే వివరించడానికి నాకు బుద్ధిని, వివేకమును, జ్ఞానమును అనుగ్రహించమని ప్రార్థించుకుంటూ పరిశుద్ధాత్మ యొక్క నడిపింపును అర్థిస్తూ ఈ కొద్ది ప్రార్థన మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్.
ముందుగా ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి సంఘానికి, అలాగే సంఘ పెద్దలకును సంఘ కాపరికిని మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తున్నానండి. అదేవిధంగా కొన్ని మాటలు మనం చూసుకోవడానికి, నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మాట్లాడుతున్నటువంటి మాట, క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకును ఉద్దేశించి వారందరూ హింస పొందుదురు. అక్కడ ఒకటి మాట మనకు కనిపిస్తుంది చూడండి, సద్భక్తి అనే మాట మనకు కనిపిస్తుంది. ఈరోజు సద్భక్తి అనే విషయంపై, అనే మాటపై కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. భక్తి అంటే ఏంటి? భక్తి అంటే ఏంటండి? భక్తికి డెఫినేషన్ ఏంటి అంటే, పవిత్ర హృదయం నుండి, నిష్కలంకమైనటువంటి మనస్సు నుంచి ఇతరుల ఎడల చూపేటువంటి గౌరవాన్నే భక్తి అని అంటారు. మరలా చెప్తున్నాను చూడండి, పవిత్రమైన హృదయం నుంచి, నిష్కలంకమైనటువంటి మనస్సాక్షి నుంచి ఇతరుల ఎడల చూపే గౌరవాన్ని భక్తి అని అంటారు బైబిల్ ప్రకారంగా. బైబిల్లో భక్తి అనే పదానికి వివిధ రకాలు ఉన్నాయి భక్తులు. బైబిల్లో అంతట్లో వివిధ రకాలైనటువంటి భక్తి అనే భావనతో కూడినటువంటి భక్తులు ఉన్నాయి. మీకు ఎనిమిది భక్తుల గురించి మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మీరు నోట్స్ రాసుకునే వాళ్ళంటే ఈరోజు అంశం ఏంటంటే సద్భక్తి అని హెడ్డింగ్ పెట్టుకోండి. సద్భక్తి కింద భక్తి యొక్క నిర్వచనం ఇందాక చెప్పాను. దాని తర్వాత భక్తి ఎన్ని రకాలు ఉన్నాయి బైబిల్లో, భక్తిని గూర్చినటువంటి రకాలు ఎన్ని అని మనం ఆలోచన చేయగలిగితే, మొట్టమొదటిగా హెబ్రీ పత్రిక పన్నెండు ఆరు ఏడు వచనాల్లో మనకి సాధారణమైనటువంటి భక్తి కనిపిస్తుంది. నేను చదవడానికి నాకు టైం లేదు కనుక మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటి భక్తి ఏంటంటే సాధారణమైనటువంటి భక్తి. అంటే సాధారణమైన భక్తి ఏంటంటే శ్రమలు వస్తే ఆ భక్తి నుండి వెళ్ళి వెళ్ళిపోవడం. క్రీస్తు యేసునందుకు దగ్గరకు వచ్చిన తర్వాత అందరూ చాలామంది ఏమనుకుంటారంటే ఆశీర్వాదాల కోసము, ఆస్తుల కోసము, ఏదో కూడబెట్టుకోవాలని, ఏదో సంపాదించుకోవాలని దేవుని దగ్గరకు వచ్చిన వాళ్ళు ఒక సమస్య వస్తే, ఒక శ్రమ వస్తే ఆ భక్తి నుండి బయటకు వెళ్ళిపోతారు. దీన్నే హెబ్రీ పత్రికలో పన్నెండు ఆరు ఏడు వచనాల్లో మాట్లాడుతున్నటువంటి భక్తిని ఏమంటారంటే సాధారణమైనటువంటి భక్తి. ఇది మొట్టమొదటి భక్తి. రెండవది ఏంటంటే అపోస్తుల కార్యముల గ్రంథము పదిహేడు ఇరవై రెండులో మనకి తెలిసినటువంటి వచనమే అతిదేవతా భక్తి. ఎథెన్స్ పట్టణంలో ఉన్నటువంటి వారు చేసినటువంటి భక్తి అతిదేవతా భక్తి. అంటే వారు దేవునిగా ఎంచబడేటువంటి ఆ దేవునికి వారు చూపించేటువంటి భక్తి ఏంటంటే అతిదేవత భక్తి. ఆ వ్యక్తి పూజించేటువంటి వ్యక్తి ఆ దేవుడు నిజమైన దేవుడా కాదా అని తెలుసుకోకుండా వారు చూపించినటువంటి భక్తినే అతిదేవత భక్తి అని అంటారు అపోస్తుల కార్యముల గ్రంథంలో పదిహేడు ఇరవై రెండు వచనాల్లో. ఇది రెండవ భక్తి. మూడవ భక్తి ఏంటంటే అల్పకాలపు భక్తి. ఒకసారి ఈ వచనం చూద్దాం. హోషేయ గ్రంథము ఆరవ అధ్యాయము, హోషేయ గ్రంథము ఆరవ అధ్యాయం, హోషేయ గ్రంథము ఆరవ అధ్యాయము నాలుగవ వచనం చూడండి. నాలుగవ వచనం, ఎఫ్రాయిము నిన్ను నేనేమి చేతును, యూదా నిన్ను నేనేమి చేతును, తెల్లవారగానే కనబడు
ఎఫ్రాయిము, నిన్ను నేనేమి చేతును? యూదా, నేను నిన్నేం చేతును? తెల్లవారగానే కనబడు మేఘం ఎగిరి
మేఘము ఎగిరిపోవునట్లు, ప్రాంతకాలమున పడు మంచు ఆరిపోవునట్లు మీ భక్తి నిలువలేకపోతుంది.
ప్రాతకాలం మీ భక్తి
ఈ భక్తిని ఏమంటారంటే అల్పకాలపు భక్తి అని అంటారు. ఇక్కడ మాట్లాడుతున్న మాట, ఎఫ్రాయిము నేను నిన్నేమి చేస్తాను, యూదా నిన్నే నిన్నేమి చేయగలను, మీ భక్తి ఎలా ఉంది అంటే, మీ భక్తి ఎలా ఉందంటే తెల్లవారే కనబడేటటువంటి మేఘం వల్లే ఉంది, అలాగనే ప్రాంతకాల పడేటువంటి మంచు వల్లే మీ భక్తి ఉంది, మీ భక్తి నిలువ నిలవలేకపోతుంది అని మాట్లాడుతున్నటువంటి మాట ఇది. దీన్నే అల్పకాలపు భక్తి అంటే అప్పుడప్పుడు ఉంటుంది, వెంటనే వెళ్ళిపోతుంది. దీన్నే అల్పకాలపు భక్తి అని అంటారు. ఎన్ని విషయాలు చెప్పానండి? ఎన్ని విషయాలు? మూడు విషయాలు. మొట్టమొదటి విషయము సాధారణమైనటువంటి భక్తి, మూడవది అతిదేవతా భక్తి, అల్పకాలపు భక్తి. నాలుగవ విషయం, నాలుగవ భక్తి ఏంటంటే యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనం. యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనం. యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము.
నాడు ప్రభువు ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
ప్రభువు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకు వచ్చుచున్నారు, పెదవులతో నన్ను ఘనపరచుచున్నారు, కానీ తన హృదయమును నాకు దూరంగా చేసుకొని ఉన్నారు.
ఈ ప్రజలు నోటి మాట పెదవులతో తమ హృదయము నాకు వారు నా ఎడల చూపు
వారు నా ఎడల చూపు భయభక్తులు మానవుల విధులను బట్టి వారు నేర్చుకొని ఉన్నారు.
మానవుల విధులను.
ఈ భక్తి ఏంటంటే మానవుల విధులను బట్టి చేసేటువంటి భక్తి. నాలుగో రకమైనటువంటి భక్తి మానవ విధులను బట్టి చేసేటువంటి భక్తిని దేవుడు మాట్లాడుతున్నటువంటి భక్తి ఇది.
వారు నా ఎడల చూపే భయ భక్తులు. భయ భక్తులు అనే మాట రెండు రెండు పదాల కలయిక. భయము వేరు, భక్తి వేరు. అందుకే వారు నా ఎడల చూపే భక్తి ఎలా ఉందంటే వారు మానవుల విధులను బట్టి వారు నా ఎడల చూ చూపుతున్నటువంటి భక్తి ఇది అని యెషయా గ్రంథంలో దేవుడు సెలవిస్తున్నటువంటి మాట. నాలుగు భక్తులు. ఇంకా ఐదవ భక్తికి వస్తే ఐదవ భక్తికి వస్తే రెండవ తిమోతి పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనం. రెండవ తిమోతి పత్రిక మూడవ అధ్యాయము రెండవ తిమోతి పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనం.
పైకి భక్తి గల వారి వలె ఉండి
పైకి పైకి భక్తి గల వారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారినే ఉందురు, ఇట్టి వారికి నీవు విముఖుడవై ఉండుమని చెప్ చెప్తున్నాడు.
దాని శక్తిని ఆశ్రయించిన వారు
ఈ భక్తి ఏంటి అంటే వేషధారణతో కూడినటువంటి భక్తి. ఇది ఐదవ భక్తి. ఇది వేషధారణతో కూడినటువంటి భక్తి. వారు పైకి పైకి భక్తి గల వారే వాళ్ళే ఉంటారు, కానీ ఆ భక్తిని ఆశ్రయించే వారి వలె వారు కనపడరు. దీన్నే వేషధారణతో కూడినటువంటి భక్తి అని అంటారు ప్రియులారు. ఇది మత్తయి సువార్తలో మనకి పరిశీల దగ్గర, సద్దుకాయల దగ్గర మనకు కనిపిస్తుంది. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయంలో మనకు మొట్టమొదటి వచనం నుండి చదివితే మనకు అర్థమైపోతుంది వారి యొక్క భక్తి విధానం ఏంటో. దీన్నే వేషధారణతో కూడినటువంటి భక్తి అని అంటారు. ఐదు విషయాలు చెప్పాను. ఆరో విషయం, ఆరో భక్తి ఏంటంటే తన్ను తాను హెచ్చించుకునేటువంటి భక్తి. ఇది ఇదొక భక్తి. ఇది లూకాసువార్త పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిది నుంచి పద్నాలుగు వచనాలు. మీకు ప్రతిదీ బైబిల్లో ఉన్న మాటలు మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను, ప్రతిదీ రిఫరెన్స్ ఇస్తున్నాను. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిది నుంచి పద్నాలుగు వచనాలు. దీన్ని ఏమంటారంటే తన్ను తాను హెచ్చించుకునే భక్తి, అంటే నేనే గొప్ప. ఒకసారి చూద్దామండి ఆ వచనం. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం,
తామే నీతిమంతులమని తాము నమ్ముకొని ఇతరులను తృణీకరించుచు
తామే నీతిమంతులమని ఇతరులను తృణీకరించుచు కొందరితో ఆయన ఈ ఉపమానం చెప్తున్నాడు.
కొందరితో ఆయన
తామే నీతిమంతులమని, తామే నీతిమంతులమని అంటే మేము తప్ప నీతిమంతులు ఇంకెవరు లేరు అని ఎవరైతే మాట్లాడుకుంటారో వారితో యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నాడు మాట. ఈ భక్తిని ఏమంటారంటే వారిని వారే హెచ్చించుకునే భక్తిని, ఈ భక్తి ఇది ఒక రకమైన భక్తి. ఇన్ని రకాల భక్తులు ఉన్నాయంటే బైబిల్లో అన్ని రకాల భక్తులు ఉన్నాయి. అందుకే సద్భక్తి అనే పదం ఎందుకు వాడానంటే భక్తులు ఇన్ని రకాలు ఉన్నాయని అర్థం. సద్భక్తి అనే పదం, సద్భక్తితో బ్రతుకును ఉద్దేశించి వారు హింస పొందుదురు అనే మాట. హింస అనేది ప్రతి ఒక్కరి జీవితంలో రావాలి, అప్పుడు సద్భక్తి అనేది మన జీవితంలో ఉన్నట్టు. క్రైస్తవులకు హింస రాకూడదు అని ఎప్పుడు అనుకోకూడదు. క్రైస్తవులకు శ్రమ వచ్చినప్పుడే సద్భక్తి అనే జీవితం మన జీవితంలో ఉన్నట్టు లెక్క. ఎన్ని విషయాలు చెప్పాను? ఆరు విషయాలు. ఏడవ విషయం, యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయం. యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం.
ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడనని అనుకొనిన ఎడల వాని భక్తి వ్యర్థము. వ్యర్థము. ఎందుకు వ్యర్థము అంటే ఆ నోటికి కళ్ళెం పెట్టుకోకుండా ఏ మాట పడితే ఆ మాట మాట్లాడుతుంటారు అని వారి యొక్క భక్తి వ్యర్థము అని చెప్తున్నటువంటి మాట. అందుకే ఈ భక్తిని ఏమంటారంటే వ్యర్థమైన భక్తి అని అంటారు. వ్యర్థమైన భక్తి భక్తి ఏడు విషయాలు. మొట్టమొదటి భక్తి ఏంటి? సాధారణ భక్తి. రెండవది అతిదేవతా భక్తి. మూడవది అల్పకాలపు భక్తి. నాలుగవది మానవ విధులను బట్టి వచ్చేటువంటి భక్తి. ఐదవది వేషధారణతో కూడినటువంటి భక్తి. ఆరవది తన్ను తాను హెచ్చించుకునేటువంటి భక్తి. ఏడవది వ్యర్థమైన భక్తి. ఇక చివరి చివరి భక్తి గురించి మాట్లాడితే చివరి భక్తి గురించి మాట్లాడదాం ఒకసారి. అదే యాకోబు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. ఇది భక్తి ఏంటో ఒకసారి చూద్దాం.
తండ్రి అయిన దేవుని పవిత్రము నిష్కలంకమైన
తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏది అని అంటే చెప్తున్నటువంటి మాట ఏదో చూడండి. దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందులలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యమును అంటకుండా తన్ను తాను కాపాడుకొనటమే భక్తి.
విధవరాలను వారి ఇబ్బందులు
ఇది నిజమైన భక్తి. దీన్నే నిజమైన భక్తి అని అంటారు. ఎనిమిది భక్తులు మీకు చెప్పాను. ఎనిమిది భక్తులలో మన భక్తి ఏ విధమైనటువంటి భక్తిగా మన భక్తి ఉంది? సాధారణ భక్తిగా ఉందా? వ్యర్థమైన భక్తిగా ఉందా? అల్పకాలపు భక్తిగా ఉందా మన జీవితము? లేదంటే అతిదేవతా భక్తిగా మన జీవితం ఉందా? లేదా వేషధారణతో కూడినటువంటి భక్తిలా మన జీవితం ఉందా? ఒకసారి ఆలోచన చేయండి. ఈ ఎనిమిది భక్తులలో మన భక్తి ఏ విధంగా ఉండాలి అని అంటే నిజమైన భక్తిగా ఉండాలని దేవుని కోరుకుంటున్నాడు. ఎన్ని విషయాలు చెప్పానండి? ఎనిమిది విషయాలు. మళ్ళీ ఒకసారి చెప్దాం ఆ మాటలు. మొట్టమొదటి మొట్టమొదటిది ఏంటి? సాధారణ భక్తి. రెండవది అతిదేవత భక్తి. మూడవది అల్పకాలపు భక్తి, మానవ విధులను బట్టి వచ్చినటువంటి భక్తి, వేషధారణతో కూడినటువంటి భక్తి, తను తాను హెచ్చించుకునేటువంటి భక్తి, వ్యర్థమైన భక్తి, చివరిదిగా నిజమైన భక్తి. నిజమైన భక్తిలో నీతి ఉంటుంది, యథార్థత ఉంటుంది, నిష్కలమైనటువంటి మనస్సాక్షి ఉంటుంది. ఈ నిష్కలంకమైనటువంటి మనస్సాక్షి నుండి ఇతరుల ఎడల చూపేటువంటి గౌరవాన్నే భక్తి అని అంటారు. ఈ ఎనిమిది భక్తులలో మన భక్తి జీవితం ఎలా ఉంది? ఈరోజు స్తుతుల వర్తమానంగా మనం దేవుణ్ణి స్తుతించడానికి కారణాలు వెతకాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం బ్రతుకున్నామంటే కారణం ఆయన్నే. అందుని బట్టి మనం దేవునికి సత్యంత వరకు మనం స్తుతులు చెల్లించవచ్చు, అదొక్క కారణాన్ని బట్టి.
ఈ ఎనిమిది భక్తులలో మన భక్తి జీవితం ఎలా ఉంది? నిజమైన భక్తిలా ఉందా, లేదంటే వేరే భక్తులలో మన జీవితం ఉందా? ఒకసారి ఆలోచన చేసుకుందాం ప్రియులారా. మరి ఇప్పటివరకు బైబిల్లో ఎనిమిది భక్తుల గురించి మీకు చెప్పాను. మరి మన భక్తి, మనము భక్తి అని దేన్ని అంటాము దేన్ని అంటాము అని అంటే ఇక్కడ చెప్తున్నటువంటి మాట, దిక్కులేని పిల్లలను, విధవరాండ్రను ఇబ్బందుల్లో పరామర్శించి ఇహలోక మాలిన్యాన్ని తనకు అంటుకోకుండా తన జీవితాన్ని తాను కాపాడుకోవటమే భక్తి అని అంటారు. మరి ఈ భక్తి ఎలా ఉండాలి, ఈ భక్తి జీవితం ఎలా ఉండాలి అని అంటే, ఈ భక్తి జీవితము కొన్ని విషయాలు మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. భక్తి ఎలా ఉండాలో కొన్ని విషయాలు మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. భక్తి ఎలా ఉండాలి అని అంటే ఒకసారి కీర్తన గ్రంథంలో చెప్పబడినటువంటి మాట ఒకసారి చూద్దాం. మొట్టమొదటి మాట ఒకసారి చూద్దాం, భక్తి ఎలా ఉండాలో. కీర్తన గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము, డెబ్బై ఎనిమిదవ అధ్యాయం, క్షమించండి, డెబ్బై ఎనిమిదవ అధ్యాయము డెబ్బై ఎనిమిదవ అధ్యాయము ముప్పై నాలుగు నుంచి ముప్పై ఏడు వచనాలు, ముప్పై నాలుగు నుంచి ముప్పై ఏడు వచనాలు మనం చూద్దాం.
వారిని ఆయన సంహరించినప్పుడు
వారిని ఆయన సంహరించినప్పుడు వారు ఆయనను వెతికిరి, వారి తిరిగి హృదయపూర్వకముగా దేవుణ్ణి బతిమాలుకొనిరి.
ఆయనను వెతికిరి. వారు తిరిగి దేవుడు తమకు
దేవుడు తమకు ఆశ్రయ దుర్గమనియు మహోన్నతుడైన దేవుడు తమకు విమోచకుడనియు వారు జ్ఞాపకం చేసుకునిరి.
మహోన్నతుడైన దేవుడు వారు జ్ఞాపకం చేసుకున్నారు. అయినను వారి హృదయము ఆయన ఎడల స్థిరముగా
అయినను వారి హృదయము ఆయన ఎడల స్థిరంగా ఉండలేదు.
నిబంధనను వారు నమ్మకముగా
ఆయన నిబంధనను వారు నమ్మకముగా గాయకొనగలేదు. నోటి మాటతో వారు ఆయనను ముఖస్థుతి చేసిరి, తమ నాలుకతో ఆయన యొద్ద బొంకిరి అనే మాట మనకు కనిపిస్తుంది చూడండి.
స్తుతిముఖ చేసి
భక్తి ఎలా ఉండాలి అని అంటే, భక్తి మన భక్తి జీవితము నిలకడగా ఉండాలి. ఇక్కడ చెప్పబడినటువంటి మాట, వారి యొక్క జీవితం, వారి యొక్క భక్తి విధానము ఒకప్పుడు నిలకడగా ఉండేది. మన యొక్క పరిస్థితులు మారే కొద్దీ మనం వారి యొక్క భక్తి జీవితం మారిపోయింది ప్రియులారా. అందుకే మన భక్తి జీవితం ఎలా ఉండాలి అంటే నిలకడగా ఉండాలి మన భక్తి. మనం తప్పిపోయిన తర్వాత, చీకటిలో నుంచి వచ్చిన తర్వాత మనం పరిశుద్ధంగా జీవించినప్పుడు జీవిస్తున్నప్పుడు మనం ఎలాగైతే చీకటిలో నుంచి వచ్చామో అలాంటి కృతజ్ఞత భావం మన జీవితంలో ఉండాలి. ఆ భక్తి ఒకప్పుడు భక్తి మన ప్రా ప్రారంభ భక్తి ఎలా ఉండేది, ఒకప్పుడు భక్తి ఎలా ఉండేది, ఇప్పుడు భక్తి ఎలా ఉంది. ఒకప్పుడు ప్రార్థన చేసుకునే వాళ్ళం, ఒకప్పుడు వాక్యపఠనం చేసేవాళ్ళం, ఒకప్పుడు వాక్యాన్ని చదివే వాళ్ళం. ఆ భక్తితో కూడినటువంటి విధి విధానాలు ఇప్పుడు మర్చిపోతున్నామా? ఈ భక్తి నిలకడగా లేకపోతే మనం సద్భక్తితో అనే పదం వాడకూడదు. భక్తి అనేది నిలకడగా ఉండాలి. ఇశ్రాయేల్ ప్రజల వలె భక్తి జీవితాన్ని నిలకడగా ఉంచుకోకుండా క్రైస్తవులమైనటువంటి మనము భక్తి జీవితాన్ని నిలకడగా పెట్టుకోకుంటే క్రైస్తవును అనే ప అనే మాటకు అర్థం ఉండదు.
భక్తి ఎలా ఉండాలి అంటే భక్తి నిలకడగా ఉండాలి, నిలకడగా ఉండాలి. రెండో విషయం, భక్తిని మనము సాధకం చేసే విధంగా ఉండాలి. అదే మొదటి తిమోతి పత్రికలో చెప్తున్నటువంటి మాట. మీరు కావాలంటే రిఫరెన్స్ రాసుకోండి. మొదటి తిమోతి పత్రిక నాలుగో అధ్యాయము ఆరు ఎనిమిది వచనాలు. ఈ భక్తి అనేది మనము సాధకం చేయాలి, భక్తిని సాధకం చేయాలి. కేవలము మన భక్తి ఆదివారానికి మాత్రమే పరిమితం కాకూడదు. ఆదివారం వస్తే ఆదివారం వరకు మన భక్తి జీవితాన్ని మర్చిపోతే మాత్రము మన భక్తి జీవితంలో కొనసాగిస్తున్న వారం కాము ప్రియులారా. కేవలం ఆదివారం భక్తి మనము కనపరచకూడదు. మన మన యొక్క పని చే మనం పనిచేసే ప్రతి ఒక్క దినంలో, మన పనిచేసే పని యొక్క దినచర్యలో కానీ మన భక్తిని మనం సాధనం చేసే వ్యక్తిగా ఉండాలి. ప్రతి ఒక్క ప్రతి ఒక్క పరిస్థితిలో మన భక్తిని సాధనం చేయాలి. ఒక ఉద్యోగం రావాలంటే ఎంతో సాధన చేస్తాం మనం, ఎంతో కృషి చేస్తాం. అంత కృషి చేస్తే కానీ మనకు ఉద్యోగం రాదు. మన భక్తిని కాపాడుకోవాలంటే చాలా కృషి చేయాలి. అందుకే మనము భక్తిని సాధనం చేయాలి అని దేవుని యొక్క గ్రంథం మనకి సెలవిస్తూ ఉంది. మూడవ విషయం ఏంటంటే భక్తి అనేది సంతుష్టి సహితమైనదై ఉండాలి. ఒకసారి ఆ వచనం చూద్దాం. మొదటి తిమోతి పత్రిక ఆరవ అధ్యాయము మొదటి తిమోతి పత్రిక ఆరవ అధ్యాయము మొదటి తిమోతి పత్రిక ఆరవ అధ్యాయము ఆరు నుంచి పది వచనాలు రాసుకోండి. ఆరో ఆరో అధ్యాయం ఆరో వచనం నుంచి చదువుతున్నాను చూడండి. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమునై ఉన్నది అని అంటున్నాడు. సంతుష్టి సహితమైనదిగా ఉండాలి మన భక్తి. మన భక్తి ఎలా ఉండాలి అంటే నిలకడగా ఉండాలి. మన భక్తి ఎలా ఉండాలంటే భక్తిని సాధనం చేసే వారుగా మనం ఉండాలి. మూడవది ఏంటంటే మన భక్తి సంతుష్టి సహితమైనదిగా ఉండాలి. సంతుష్టి సహితమైనదిగా మనం భక్తి ఉండాలి. అసంతృప్తి మన జీవితంలో ఉండకూడదు. భక్తి చేసేటప్పుడు సనుగులు ఉండకూడదు. యేసుక్రీస్తు ప్రభువారిని మన తండ్రి అయిన దేవుణ్ణి అనుసరించేటప్పుడు సనుగులు అనేవి మన జీవితంలో ఉండకూడదు. సనుగుల గురించి మనం మాట్లాడుకుంటే ఇశ్రాయేలు ప్రజలు సనిగి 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 దేవుని కోపానికి చచ్చిపోయారు. అంతే కదండి. ఒకప్పుడు ఐగుప్తు చెరలో ఐగుప్తులో ఉన్నటువంటి వారిని బానిసలుగా బ్రతుకుతున్నటువంటి వారిని స్వేచ్ఛగా తిరగమని దేవుని యొక్క దేవుడు సెలవిచ్చి మోషే గారిని బయటికి రప్పే మోషే గారి ద్వారా బయటికి రప్పిస్తే బయటకు వచ్చిన తర్వాత కూడా అదే సనుగులే. సనిగి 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 ఇది ఉచితంగా వచ్చేటువంటి సనుగులు ఇవన్నీ ఎవరో వచ్చి తీసుకొని రారు. మన జీవితంలో ఉచితంగా వచ్చేటువంటి ఏంటంటే సనుగులే. ప్రతిదానికి సనిగే.
కాబట్టి సనుగు లేకుండా మన జీవితంలో భక్తి ఉండాలి. దీన్నే సంతుష్టి సహితమైన భక్తి అని అంటారు. ఇశ్రాయేలు ప్రజలు వారికి మన్నాను కురిపించిన అన్న ఆహారంలో ప్రత్యేక ప్రత్యేకమైనటువంటి ఆహారాన్ని దేవుడు ఇచ్చినా కూడా వారికి కావాల్సినటువంటి ఏంటి? కూరలు కావాలా, మొక్కలు కావాలా, కీరకాయలు కావాలా, ఇదే సనుగు. మన కుటుంబాల్లో కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మనకి తిండి లేకపోవచ్చు. ఉన్న దాంట్లో మనము సంతృప్తిగా జీవించమంటే లేదు, నాకు అదే కావాలా. ఇదేంటి? దేవుడు బ్రతికిస్తున్నాడు. దేవుడు బ్రతికిస్తున్నటువంటి జీవితంలో మనకు ఆహారం పెట్టలేడా? ఆకాశ పక్షులని మనం పోషిస్తున్నప్పుడు మనకు ఆహారం పెట్టకుండా చంపేస్తాడు చెప్పండి. ఉద్యోగం రాలేదని సనుగు, భర్త ఎడల భార్య సనుగు, భార్య ఎడల భర్తల సనుగు, ఇవన్నీ ఉంటే మాత్రం మన జీవితంలో సంతుష్టి సహితమైన భక్తి మన జీవితంలో లేదు అని అర్థం చేసుకోవాలి ప్రియులారా. అలా అందుకే మన భక్తి ఎలా ఉండాలి అంటే సంతుష్టి సహితమైనటువంటి భక్తి, సనుగులు లేనటువంటి భక్తి ఉండాలి. మన భక్తి సంతృప్తినిచ్చేదిగా ఉండాలి. మన భక్తి మన భక్తి బిలాములాగా అనేది ఏ సప్పీరలాగా ఉండకూడదు. ఇంకొక విషయాన్ని నేను చెప్ప చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. రెండవ తిమోతి పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనంలో ఇందాక చదివినటువంటి మాటని,
పైకి భక్తి గల వారి వలె ఉండి
పైకి భక్తి గల వారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించి వారే ఉందురు అని చెప్పినటువంటి మాట.
దాని శక్తిని
అంటే మన భక్తిలో శక్తి ఉండాలి, మనం చేసేటువంటి భక్తిలో శక్తి ఉండాలి. ఈ శక్తి రావాలంటే ఖచ్చితంగా ప్రార్థన జీవితం ఉండాలి, వాక్య జీవితం ఉండాలి. ఈ రెండు లేకపోతే మన భక్తిలో శక్తి ఉండదు, ఖచ్చితంగా అది వాస్తవం. క్రైస్తవునికి ఖచ్చితంగా రెండు కళ్ళ లాంటివి ప్రార్థన, వాక్య పరిచర్య, వాక్య పఠనం. వాక్యాన్ని ఎంత చదువుతామో ప్రార్థన జీవితం కూడా అంతే ఉండాలి. ఈ రెండుని ఈ రెండింటిని సమానంగా చూడాలి. వాక్యమును ప్రతిరోజు ప్రతి దినమున మనము ఆశ్రయిస్తే ఖచ్చితంగా మన జీవితంలో మన భక్తిని నిలకడగా పెట్టుకునే వారంగా ఉంటాం. ప్రార్థన జీవితాన్ని ఖచ్చితంగా మన జీవితంలో కలిగి ఉండాలి. మన జీవితంలో భక్తిని కొనసాగిస్తున్నప్పుడు ఈ భక్తికి కావాల్సినటువంటి శక్తి రావాలంటే రెండే రెండు మార్గాలు. ఆ రెండు మార్గాల్లో మొట్టమొదటి మార్గమే ప్రార్థన జీవితము, రెండవది వాక్య జీవితం. ఈ రెండు మార్గాల్లో మనం తప్పిపోతే మాత్రం ఖచ్చితంగా భక్తి జీవితంలో మనం తప్పిపోతాం. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, మన భక్తి ఎలా ఉంది? నిలకడగా ఉందా? సంతుష్టి సహితమైనదిగా ఉందా? మన భక్తిలో శక్తి ఉందా? ఒకసారి ఆలోచన చేయండి. ఒకసారి ఆలోచన చేసి మన భక్తి జీవితంలో ఎలా కొనసాగాలో మనం ఆలోచన చేసేవారిగా ఉండాలి ప్రియులారా.
అదే మొదటి తిమోతి పత్రిక ఆరవ అధ్యాయం పదకొండవ వచనంలో కూడా ఒక మాట మనం అక్కడ చదువుతున్నటువంటి మాట ఒకసారి చూడండి. మొదటి తిమోతి పత్రిక ఆరవ అధ్యాయము పదకొండవ వచనంలో, దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడము.
నీవైతే నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకున్న ప్రయాస.
ఏవి కాపాడుకోవాలి, ఏవని వేటిని సంపాదించుకోవాలి ఈ లోకంలో అంటే దాంట్లో ఒక మాటనే చూడండి, భక్తి అనే మాట ఉంది. భక్తిని సంపాదించుకోవాలి ఈ లోకంలో ఉన్నప్పుడు. ఈ లోకంలో మనము డెబ్బై సంవత్సరాలు, అరవై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు బ్రతికినంత కాలం బ్రతికినా మనం భక్తిని సంపాదించుకోలేకపోతే పరలోక రాజ్యానికి వెళ్ళిపోం. కాబట్టి మన భక్తి ఎలా ఉండాలంటే ఆ భక్తిని సంపాదించుకునే వారిగా మనం ఉండాలి. భక్తి నిలకడగా ఉండాలి, సంతుష్టి సహితమైనదిగా ఉండాలి. మన భక్తిలో ఖచ్చితంగా శక్తి ఉండాలి. మన భక్తిని మనము సాధకం చేసే వారిగా మన జీవితం ఉండాలి ప్రియులారా. ఈ భక్తులలో చాలా రకాలు ఉన్నాయి. మీకు కొన్ని విషయాలు మాత్రమే చెప్ప చెప్పడానికి ప్రయత్నం చేశాను. కాబట్టి ఇవన్నీ మనం చేస్తే అప్పుడు మన జీవితంలో హింసలు స్టార్ట్ అవుతాయి. అందుకే ఆ మాట సద్భక్తితో బ్రతకను ఉద్దేశించి వారు హింస పొందుదురు అనే మాట కింద, సద్భక్తి కింద, భక్తి అనే కింద ఇవన్నీ వచనాలు ఉన్నాయి. ఊరికే శ్రమలు రావు క్రైస్తవ జీవితంలో. శ్రమలు ఎట్లా వస్తాయంటే పూర్తిగా లోకానికి వేరై, లోకానికి పూర్తిగా వేరై క్రీస్తు దగ్గరకు వచ్చినటువంటి వ్యక్తులకి శ్రమలు వస్తాయి. మీరు ఒకసారి బాగా గమనించండి. సంఘంలో ఒకలా ఉండి బయట ఒకలా ఉండి ఉండే వారిలో అంతగా శ్రమలు ఉండవు. సంఘంలో ఎలాగ ప్రవర్తిస్తారో, సంఘంలో ఎలాగైతే జీవిస్తారో అలాగనే యాజ్ టీజ్గా లోకంలో అలాగనే ప్రవర్తిస్తే ఖచ్చితంగా శ్రమలు వస్తాయి. దీన్నే సద్భక్తి అని అంటారు. అందుకే సద్భక్తితో బ్రతకను ఉద్దేశించి వారు హింస పొందుదురు అనే మాట కింద భక్తిలో ఉన్నటువంటి నిర్వచనాలు మనకు అర్థం కావాలి. మన భక్తి నిలకడగా ఉందా లేదా, మన భక్తి సనుగులతో కాకుండా సంతుష్టి సహితమైనదిగా ఉండాలి ఉందా లేదా, మన భక్తిలో శక్తి ఉందో లేదో ఒకసారి ఆలోచన చేయండి ప్రియులారా. ఒకసారి ఆలోచన చేయండి. మనం వేటిని సంపాదించుకుంటున్నాం ఈ లోకంలో? భక్తిని సంపాదించుకుంటున్నామా? లోక మాలిన్యంలో కూడినటువంటి పాపాన్ని సంపాదించుకుంటున్నామా? కాబట్టి చాలా విషయాలు ఉన్నాయండి, చాలా విషయాలు ఉన్నాయి. కాకపోతే మీకు కొన్ని విషయాలు మీకు మాత్రమే చెప్పడానికి ప్రయత్నం చేశాను. క్రైస్తవుడు అయినంత మాత్రం మనం లోకానికి వేరై బ్రతికితేనే మన జీవితంలో కష్టాలు వస్తాయి తప్ప, శ్రమలు వస్తేనే ఖచ్చితంగా మనం దేవునికి వాడబడతాం, పరలోక రాజ్యానికి వెళ్ళగలం. శ్రమలు రాకుండా నేను కష్టానికి అనుభవించకుండా సుఖంగా నేను సంఘంలో నా జీవితాన్ని కొనసాగిస్తానంటే మాత్రం సంఘంలో కొనసాగించవచ్చు, దేవుని రాజ్యానికి వారసులం కాలేము.
మనకి అనేక మంది అనేక మంది మనకి బైబిల్లో ఉన్నారు. వారి యొక్క భక్తి జీవితాలు సద్భక్తితో ఉన్నాయి కాక కాబట్టి వారి యొక్క జీవితాలు హింస పొందారు. హింస వారి యొక్క జీవితంలోకి రావడానికి గల కారణం వారి యొక్క భక్తి జీవితము నిలకడగా ఉంది. వారి యొక్క భక్తి జీవితము సంతుష్టి సహితమైనదిగా ఉంది. సంతుష్టి సహితమైనది అంటే వారికి ఉన్నంతలో వారు జీవితాన్ని కొనసాగించారు. బెస్ట్ ఎగ్జాంపుల్ పౌలు గారు. పౌలు గారికి తన జీవితంలో రెండే రెండు అంగీలు ఉండేవండి. రెండే రెండు అంగీలు, ఒకటేమో శరీరం పైన, ఒకటేమో దండెం పైన, ఒకటేమో తాడు పైన, ఒకటేమో శరీరం పైన. ఇది ఇడిచేస్తే మళ్ళీ అది వేసుకుంటాడు అంతే. మన జీవితంలో అన్నీ ఉన్నా భక్తి లేదు. కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి ప్రియులారా, మనం హింస పొందే వారంగా ఉండాలని దేవుని యొక్క లేఖనం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఈ స్తుతుల వర్తమానం కింద, దేవా నా జీవితంలో నేను మిమ్మల్ని కనుగొన్నాను, ఎరిగి ఉన్నాను, కానీ నా జీవితంలో శ్రమలు రావట్లేదు అంటే నేను ఇంకా ఎక్కడో వెనుకబడి ఉన్నాను అని దేవుని యొక్క క్షమాపణ కోరుకుంటూ దేవుని స్తుతులు చెల్లిద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుని ఈ మాటలు ముగించుకుందాం. మమ్మల్ని ముఖ్యంగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున మా కన్న తండ్రి, మీ ఉన్నతమైన ఘనమైన శ్రేష్టమైన నామమునకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు చెల్లించిన ప్రభా, నిజమే దేవా, సద్భక్తితో బ్రతకను ఉద్దేశించి వారు హింస పొందురు అనే మాట మా జీవితంలో నెరవేరినట్లు సహాయం చేయమని, అలాంటి కార్యములు మా జీవితంలో జరిగించమని మీ పాదాలు పట్టుకుని వేడుకుంటూ, విన్న మాటల తండ్రి హృదయంలో ఫలింప చేయమని, ప్రతి ఒక్క జీవితంలో ఫలింప చేయమని, క్రీస్తునందు తండ్రి అనేక వరములు అనేక ఆశీర్వాదములు ఉన్నాయని ఎరిగి జీవించే జీవితాన్ని మాకందరికి అనుగ్రహించమని మీ పాదాలు పట్టుకుని వేడుకుంటూ, మీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లించుకుంటూ కొద్ది ప్రార్థన మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము నా తండ్రి, ఆమేన్.